మీ అందరికీ నమస్కారం అండి. నేను Karem Vinay Prakash. ఇప్పుడు మనకి ఒక శాస్త్రం ఒకటి ఉంది, మొదటి దానికి మొగుడు లేడు కానీ కడదానికి కళ్యాణం అన్నట్టు. ఇప్పుడు నిన్న మనకి విశాఖపట్నంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రావటం, ఆ కార్యక్రమానికి మన 42 years industry Chandrababu Naidu గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు రావటం, అలాగే డిప్యూటీ సీఎం Pavan Kalyan గారు రావటం, వేలాది మంది, ఒక లక్షలాది మంది ఆ పబ్లిక్ మీటింగ్కి అటెండ్ అవ్వడం జరిగింది. ఈ మీటింగ్లో వేల కోట్లకు సంబంధించిన శంకుస్థాపనలు వర్చువల్గా ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేయడం జరిగింది. దీనికి సంబంధించి అన్నీ జరిగాయి, అన్నీ పక్కన పెట్టేద్దాం మనం. అసలు విషయం ఇక్కడ ఏంటంటే, సుమారు 1400 రోజులు, ఆల్మోస్ట్ 1500 రోజులకు పైగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులు ఉద్యమం చేస్తూ ఉన్నారు, నిరాహార దీక్షలు చేస్తూ ఉన్నారు, ధర్నాలు చేస్తూ ఉన్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని ఆపాలి అంటూ చేశారు. గతంలో గత ప్రభుత్వం మీద మరి మంచో చెడో పక్కన పెడితే గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి స్టీల్ ప్లాంట్ని తనఖా పెట్టేశాడని, తాకట్టు పెట్టేశాడని, అమ్మేశాడని, దాని మీద వేల కోట్లు దుర్వినియోగం అవుతుందని ఏదైనా మొత్తానికి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ నాయకులు కానీ హడావుడి చేయడం జరిగింది. ఆ క్రమంలోనూ సుమారు మనం చెప్పినట్టు 1500 రోజులకు పైగా కార్మిక నాయకులు, కార్మికులు రోడ్డెక్కి చేస్తున్నారు. ఆ సందర్భంగా ఎన్నికల ముందు, కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి ముందు చంద్రబాబు నాయుడు గారు కానీ, Pavan Kalyan గారు కానీ, లోకేష్ కానీ గాజువాకకి సంబంధించిన ఇప్పటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే పల్లారి శ్రీనివాసరావు గారు వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళి ఆ కార్మికులకి సంఘీభావం తెలియజేయడం జరిగింది. స్టీల్ ప్లాంట్ మేము కాపాడుతాం, మా భుజాల మీద వేసుకుంటాం, అది చేస్తాం ఇది చేస్తాం ఉన్నారు. అయిపోయింది. సరే, కూటమి ప్రభుత్వం వచ్చింది, 7 నెలల కాలం జరిగింది, ఏదో జరుగుతుంది, మంచి జరుగుతుంది అన్న ఉద్దేశంతో కార్మికులు, కార్మిక నాయకులు, దీనికి సంబంధించి స్టీల్ ప్లాంట్ వారు ఆశగా ఎదురు చూస్తున్న సమయంలో నిన్న ప్రధానమంత్రి మోదీ విశాఖపట్నంకి, అంటే ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత రెండవసారి, మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారి ఈయన విశాఖపట్నం రావడం జరిగింది. ఈయన రావడంతో అందరూ కూడా ఆకాశం కేసి ఎదురు చూశారు, ఏదో నీరు మంచి నీరు పడుతుంది, వర్షం వస్తుంది, మాకు మోదీ గారు అద్భుతంగా మాకు స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఏదో ప్రకటన చేస్తారు అని పాపం అమాయకమైన కార్మిక సోదరులు ఎదురు చూడడం జరిగింది. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, మిగతా శంకుస్థాపన విషయాలు అన్నీ జరుగుతూ జరుగుతూ కనీసం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సంబంధించిన ఒక్క సంగతి కూడా కనీసం ఒక దాని సబ్జెక్ట్ మాట్లాడకుండా చంద్రబాబు నాయుడు గారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి వెన్నుపోటు పొడిచారు. విశాఖపట్నం కార్మికులు, స్టీల్ ప్లాంట్ కార్మికులకి వెన్నుపోటు పొడడం జరిగింది. ఎందుకు వెన్నుపోటు అంటున్నానంటే, మనం స్టార్టింగ్లో మనం చెప్పుకున్నట్టు మొదటి దానికి మొగుడు లేడు కానీ కడదానికి కళ్యాణం అన్నట్టు, ఇప్పుడున్న స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఒక సరైన ప్రకటన లేదు, హామీ లేదు, ఒక దిశ నిర్దేశం లేదు. కానీ ఎక్కడో ఎప్పుడో రాబోయే ఒక mittal steel plant కి అండర్ గ్రౌండ్ పైప్తో అయినా తీసుకొస్తాడంట, అక్కడ ఉద్ధరించేస్తాడంట. దానికి మాత్రం మనం అన్ని రకాల అనుమతులు ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాలి, అవి చేయాలి, ఇవ్వాలి, చేయాలని చంద్రబాబు నాయుడు విశాఖపట్నంలో విశాఖపట్నం ప్రజల సాక్షిగా, విశాఖపట్నం కార్మికుల సాక్షిగా, మీడియా సాక్షిగా మోదీని అడగడం జరిగింది. ఇప్పుడు వేలాది మంది ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షలాది మంది ఆధారపడిన స్టీల్ ప్లాంటు నాశనం అయిపోతుందిరా బాబు అని ఉద్యమాలు జరుగుతున్న సమయంలో ఇంకా ఎప్పుడో ఆకాశంలో మబ్బులు చూసి మనం మొంతల నీళ్ళు పోగొట్టుకున్నట్టు ఒప్పుకున్నట్టు దానికి ఏదో ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు అనటం, ఆయనకి మోదీ గారు ఆహా ఓహో అనడం, దానికి ఇది చాలా ఈ యొక్క మరోసారి ఏంటంటే స్టీల్ ప్లాంట్ కార్మికులకి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులకి వెన్నుపోటు పొడిచినట్టే చంద్రబాబు నాయుడు. అసలు మిగతా కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని అసలు ఏ స్టీల్ ప్లాంట్ గురించి కూడా మాట్లాడకుండా ఉండుంటే అది ఓకే సరే, దీనికి సంబంధించిన సబ్జెక్ట్ ఏం మాట్లాడలేదు అని కనీసం ఒక ఓదార్పు అయినా ఒక చిన్న కంటి తుడుపు అయినా మా కార్మికులకి ఉండేది. ఇంకో విషయం ఏంటంటే, ఈ స్టీల్ ప్లాంట్ని ఉద్ధరించేస్తానని ఎమ్మెల్యే అవ్వటానికి ముందు చెప్పిన పల్లా శ్రీనివాసరావు కూడా వేదిక మీద ఉండటం, ఈ ఉద్యమాల్లో ఆయన కూడా పాల్గొనడం, ఉద్యమాల కోసం నిరాహార దీక్షలు చేయడం జరిగింది. ఇలాంటి వ్యక్తులు కింద మీద మూసుకొని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులకి వెన్నుపోటు పొడుస్తూ మరొక స్టీల్ ప్లాంట్కి సంబంధించిన విషయాలు లేవనెత్తడం అన్నది చాలా దుర్మార్గం. దీన్ని ప్రతి ఒక్కరూ ఖండిస్తూ ఉన్నారు. కార్మికులు కానీ, కార్మిక నాయకులు కానీ, ముఖ్యంగా విశాఖపట్నానికి చెందిన ప్రతి ఒక్కరూ కూడా చాలా దుర్మార్గమైన విషయంగా దీన్ని మాట్లాడుతూ ఉన్నారు. చూద్దాం, ఏదేమైనా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులకి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి అన్యాయం అయితే జరిగింది. న్యాయం జరిగే సూచనలు అయితే ఎక్కడ కనబడటం లేదు. అండర్ గ్రౌండ్ అంటే చాప కింద నీరులాగా వాళ్ళకి అన్యాయం జరుగుతూనే ఉంది, జరుగుతుంది, జరుగుతూనే ఉంది. జరగడానికే ఇవన్నీ చేస్తున్నారు Pavan Kalyan గారు కూడా. కానీ అంటే ఒకటి, మోదీ అన్న మహా వృక్షం అది. పెద్ద చెట్టు కింద చిన్న చిన్న చెట్లు, చిన్న చిన్న మొక్కలు పెరగడం కష్టం. ఏమైనా అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి అందుకు భయపడి చంద్రబాబు నాయుడు కానీ Pavan Kalyan కానీ నోరు మూసుకొని నోరు మెదపకుండా ఉన్నారు. ఆ మిట్టల్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి విషయం మాత్రం మాట్లాడారు. చూద్దాం కార్మికుల భవిష్యత్తు ఏమవుతుందో, మళ్ళీ వాళ్ళు మళ్ళీ రోడ్డు ఎక్కుతారా, ఏం జరుగుతుందో చూడాలి. మీ Karem Vinay Prakash.